Hi friends, welcome to my channel. మీకోసం అయితే నాటుకోడి కర్రీ ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను. మసాలా కోసం అయితే కొద్దిగా ధనియాలు, అలాగే సోంపు, పట్టా లవంగాలు తీసుకొని ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు కడాయిలో ఆయిల్ వేసుకొని అందులో కొద్దిగా ఆవాలు అయితే యాడ్ చేశానండి. పెద్ద సైజు ఆనియన్ సన్నగా తరుక్కొని దాంట్లో యాడ్ చేశాను. అలాగే కరివేపాకు కూడా యాడ్ చేశానండి. ఇప్పుడు ఉల్లిపాయలు ఫ్రై అయిపోయిన తర్వాత ఒక టమోటా అయితే తీసుకొని సన్నగా తరిగి యాడ్ చేసుకున్నాను. అలాగే కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకున్నానండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చివాసన పోయేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు టమోటాలు కూడా బాగా మగ్గిపోయాయండి. ఇప్పుడు కొంచెం పసుపు అయితే యాడ్ చేసుకున్నాను. బాగా వాష్ చేసి పెట్టుకున్న నాటుకోడిని అయితే యాడ్ చేసుకున్నానండి.
అట్టా పనులే చేస్తుంది. ఇది పులుసు నీళ్ళు కోడి పారబోదు. ఆ పులుసుతో కూడా తోముకుని కూర్చుని తలారం తినేస్తున్నా చేపలు. అది ముందు చేపలంటే
నాటుకోడి అనేది కొంచెం గట్టిగా ఉంటుంది కాబట్టి కొద్దిగా ఆయిల్లో అయితే బాగా మగ్గనివ్వాలి.
మట్టి ఆడుంది, మట్టి ఉందని చెప్తుందా?
ఇప్పుడు కొంచెం సాల్ట్ అయితే యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు మనము రుచికి తగినంత కారం అయితే యాడ్ చేసుకోవాలి. నాటుకోడికి ఎక్కువ కారం వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఎక్కువ స్పైసీ తినేవాళ్ళు కొంచెం ఎక్కువ యాడ్ చేసుకోండి. మీకు ఎలా తినాలనుకున్న వాళ్ళు అలాగా కొంచెం వేసుకోవాలి. ఇవి బాగా నూనెలో అయితే మగ్గిపోయాయి. ఇప్పుడు నీళ్ళు అయితే యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక హాఫ్ అన్ అవర్ దాకా కుక్ చేసుకుంటే ముక్కలు అనేవి బాగా కుక్ అయిపోతాయి. ఇప్పుడైతే లాస్ట్లో ముందుగా మనం ప్రిపేర్ చేసుకున్న గరం మసాలా పొడిని అయితే యాడ్ చేసుకోవాలి. ఇంకొక ఫైవ్ మినిట్స్ తర్వాత ఆఫ్ చేసేసుకుంటే ఎంతో టేస్టీ అయిన నాటుకోడి కర్రీ అయితే రెడీ అయిపోతుంది. ఈ దీంట్లోకి సైడ్ డిష్గా మనము గారెలు కూడా చేసుకొని తింటే సూపర్గా ఉంటుందండి. ఈ డిష్ అయితే తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి. Bye friends.